మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గమైన పుంగనూరులో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. వైసీపీ ఎంపీ mithun reddy పర్యటన సందర్భంగా ఘర్షణ వాతావరణం నెలకొంది. mithun reddy మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వెళ్లారు. ఈరోజు వైసీపీ హయాంలో రెడ్డప్ప తమను వేధింపులకు గురి చేశారంటూ రెడ్డప్ప ఇంటిని టీడీపీ కార్యకర్తలు చుట్టుముట్టారు. ఈ క్రమంలో వైసీపీ టీడీపీ కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్లు వేసుకున్నారు. వందలాదిగా కార్యకర్తలు తరలి రావడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టి ఇరు వర్గాలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు అక్కడి పోలీసులు.
నేను మీకు పంపిస్తా కొంచెం కాల్ బ్యాక్ చేస్తా ప్లీజ్.
మీ మీద దాడి చేసి మా మీద కేసులు వేస్తున్నారు. మేము
మీ కుటుంబాలు కూడా బలి చేస్తారు, మా కుటుంబాలు కూడా బలి చేస్తారు సార్. చైనీలు ఉన్నారు సార్, ఉడి పెడతాం చైనీ. యాభై వేలు ఇరవై వేలు అంతే కదా ఇది మొత్తం నష్టము. కోపం తీసుకుని ఉండండి, యాభై వేలే కదా ఇది.